హాయ్ అండి, నమస్తే. Welcome to Vasantha jaladi vlogs. ఈరోజు నెల్లూరులో ఫేమస్ అయిన ఎంతో రుచికరమైన నెల్లూరు చేపల పులుసును అయితే చేసి చూపించబోతున్నానండి. చాలా ఈజీ పద్ధతిలో ఈ విధంగా కానీ మీరు చేపల పులుసుని చేసుకున్నారంటే ప్లేట్లో ఒక్క మెతుకు లేకుండా ప్లేట్ని ఖాళీ చేసేస్తారండి. అంత రుచికరంగా ఉంటుంది చేపల పులుసు. ఒక్కసారి మీరు ఈ విధంగా ట్రై చేశారంటే ఈజీగా చేసుకోవడంతో పాటు రుచికరమైన చేపల పులుసును కూడా మీరు తయారు చేసుకోగలరు. ఇంకా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. నేను 1 కేజీ చేపలను అయితే కొర్రమీను చేపలను అయితే తీసుకున్నాను. 1 కేజీ చేపలను తీసుకుని అది 2-3 సార్లు ఉప్పేసి నీట్గా అయితే కడిగి పెట్టుకున్నాను, పక్కన పెట్టేసుకున్నాను. ఈ 1 కేజీ చేపల్లోకి మనం కొంచెం కారము, ఉప్పు ఇవన్నీ కూడా సరిగ్గా వేసుకున్నాము అంటే చేపల పులుసు చాలా రుచికరంగా వస్తుందండి. ఈ కేజీ చేపల్లోకి నేను చింతపండునైతే కొంచెం తీసుకున్నాను. ఎంత సరిపోతుందో అంత క్వాంటిటీలో తీసుకొని 2 సార్లు వాష్ చేసుకొని ఈ విధంగా నానబెట్టుకున్నాను. చింతపండుని ఈ విధంగా నానబెట్టేసుకొని పక్కనైతే పెట్టేసుకున్నానండి. ఇంకా దీంట్లోకి కారము, పసుపు, కల్లుప్పు తీసుకున్నాను. చూసారు కదా, కల్లుప్పుని తీసుకున్నాను. 2 టమోటాలను తీసుకొని అది ఈ విధంగా కట్ చేసి అయితే ప్లేట్లో పెట్టేసుకున్నాను రెడీగా. ఒక మామిడికాయని తీసుకొని పై తొక్క తీయకుండా దబ్బలు కోసి పెట్టుకున్నాను. 2 ఎర్రగడ్డలను తీసుకున్నాను. 3 పచ్చిమిర్చిని ఈ విధంగా కట్ చేసి పెట్టుకున్నాను. కరివేపాకు, కొత్తిమీర తీసుకున్నానండి. ఇవే చేపల కూరలో కావాల్సిన పదార్థాలు. ఇంకా ప్రాసెస్ అయ్యాకైతే వెళ్ళిపోదాము. ఒక మందపాటి గిన్నెను తీసుకొని ఆ మందపాటి గిన్నెలో చేప ముక్కలను అయితే వేసేసుకున్నాను. ముందుగా మనం తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చిని, వెల్లుల్లిపాయనైతే యాడ్ చేసుకుంటున్నానండి. వెల్లుల్లిపాయ చేపల పులుసులో వేసుకోవడం వల్ల మనం తినేటప్పుడు మనకు చాలా రుచికరంగా పంటికి తగులుతూ ఉంటుందండి. నాకు చాలా ఇష్టము చేపల పులుసులోని వెల్లుల్లిపాయ, అందుకని చెప్పేసి నేను కొంచెం ఎక్కువగానే వేసుకున్నాను. చేపల పులుసులో కావాల్సిన అవన్నీ కూడా కారము, పసుపు కూడా యాడ్ చేసుకొని ఒకసారి అయితే కలిసి అన్ని ముక్కలకు పట్టే విధంగా కలిపేసుకున్నాను. ఈ విధంగా కలుపుకోవడం వల్ల ముక్కకి కారము అలాగే అన్నీ కూడా ఉప్పు కూడా బాగా పడుతుంది. ఇప్పుడు ముందుగా మనము చింతపండు నానబెట్టుకున్నాం కదా, అవి రసం తీసుకొని ఒక గిన్నెలో పెట్టుకున్నాను. వాటర్ అయితే యాడ్ చేయట్లేదు. ఎలా ఉన్నిందో చింతపండు రసం చిక్కగా అలాగైతే చేపల ముక్కల్లోకి వేసేసి ఒకసారి అయితే కలిపేసుకున్నానండి. కొంచెం పులుసు చిక్కగానే ఉండాలి కదా, అందుకని చెప్పి అలాగే వాటర్ యాడ్ చేసుకోలేదు. దీనిలోకి కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు వేసుకొని రుచికి తగ్గ ఉప్పు అయితే కల్లుప్పు అయితే వేసుకున్నాను. ఇది ఉడికేటప్పుడు మనం ఒకసారి ఉప్పు చూసి కావాలంటే మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు.
ఈ చేపల పులుసులోకి పచ్చి నూనె అయితే యాడ్ చేసుకోవాలండి. పచ్చి నూనె వేసుకోవడం వల్ల చాలా చాలా బాగుంటుంది, టేస్ట్ ఉంటుంది. చూసారు కదా, ఈ విధంగా 2 గెరిటెలు పచ్చి ఆయిల్ వేసుకున్నాను. మరి స్టవ్ మీద బాండలు పెట్టేసుకొని దాంట్లో ఒక గరిటె నూనె తీసుకొని ఆవాలు, జీలకర్ర, ఎర్రగడ్డలు వేసి బాగా కొంచెం దోరగా అయ్యేంత వరకు, మరీ దోరగా కదా, లైట్ దోరగా వేగేంత వరకు ఎర్రగడ్డలను కూడా మనం వేగిన తర్వాత టమోటాలను యాడ్ చేసుకొని వీటిల్లో కొంచెం సాల్ట్ వేసి మూత పెట్టేశానండి. మూత పెట్టేసిన తర్వాత ఒక 2 మినిట్స్ తర్వాత తీసి చూస్తే టమోటాలు, ఎర్రగడ్డలు బాగా వేగిపోయినాయి. ఈ విధంగా గ్రేవీ లాగా వచ్చేసింది. ఈ గ్రేవీని తీసుకెళ్ళి మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న చేపల పులుసు ఉంది కదా, ఆ చేపల పులుసులో వేసేసి ఒకసారి గరిటెతో తిప్పాలి. ఆ గ్రేవీ ఈ చేపల పులుసులోకి అంత కరిగే విధంగా, కలిసే విధంగా గరిటెతో తిప్పేసుకొని, మరి గరగర కాకుండా గరిటెతో తిప్పేసుకొని స్టవ్ మీద అయితే పెట్టేసి మూత అయితే పెట్టేస్తున్నాను. మూత అంతా పెట్టేసేయకుండా కొంచెం ఓపెన్లో పెడుతున్నానండి. కొంచెం ఓపెన్లో పెట్టడం వల్ల కూర ఉడికేటప్పుడు ఆ నీచు వాసన అనేది ఏదైనా ఉంటే కూరలో ఆ వాసన అంతా కూడా ఆవిరి రూపంలో బయటికి వెళ్ళిపోతుంది. ఒక 5 మినిట్స్ ఓపెన్లో పెడితే బాగా ఉడికేటప్పుడు ఆ నీచు వాసన అంతా పోద్ది. తర్వాత మనం మామూలుగా పెట్టేసుకోవచ్చు. ఈ ఒక 10 మినిట్స్ తర్వాత తీసి చూస్తే మనకు కావాల్సిన విధంగా అయితే కొంచెం కూర అయితే దగ్గరగా వచ్చేసింది. చూసారు కదా, ఈ విధంగా ఉన్నప్పుడే మనం దీనిలోకి మామిడికాయ ముక్కల్ని తరిగి పెట్టుకున్నాం కదా, ఆ మామిడికాయ ముక్కల్ని దీనిలో పులుసులోకి యాడ్ చేసేసుకొని మూత అయితే పెట్టేసేయాలి. ఈ పులుసు ఉండంగానే పెట్టేసుకోవాలండి, లేకపోతే కూర చిక్కపడుతుంది, కూర అయితే రెడీ అయిపోతుంది, మామిడికాయ ముక్కలు అయితే ఉడకవు. కొంచెం పులుసు ఉండంగానే ఈ విధంగా చేసుకొని మూత అయితే పెట్టేసుకున్నాను. ఒక 2 మినిట్స్ తర్వాత చూస్తే మనకు కావాల్సిన విధంగా ఇంతకు ముందు కంటే ఇప్పుడు కొంచెం కూర చిక్కబడటంతో పాటు మామిడి దబ్బ కూడా, మామిడికాయ ముక్క కూడా కొంచెం ఒక 50% అయితే ఉడికింది. ఈ విధంగా ఉడికితే చాలని మనకు కూర అంతా అయిపోయేటప్పటికి మామిడికాయ ముక్క పూర్తిగా ఉడికిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా ఉడికినప్పుడు ఇప్పుడు అసలు సిసలైందైతే చేపల కూరలోకి మనం యాడ్ చేసుకోవాలండి. కూర దించేసే టయానికి, పూర్తయ్యే టయానికి 5 నిమిషాల ముందు ఇదైతే యాడ్ చేసుకోవాలండి. ఎవరు చేసినా ఏ విధంగా చేసినా ఇదైతే కంపల్సరీ వేసుకోవాలి మెంతి పొడి. ఈ మెంతి పొడిని వేసుకోవడం వల్ల కూర చిక్కబడడంతో పాటు ఈ మెంతి పొడి టేస్టు చేపల పులుసులో కలవడం వల్ల చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. చాలా బాగుంటుంది. ఇది మెంతి పొడి కంపల్సరీ అయితే ప్రతి కూరలో కూడా వేసుకోవచ్చు, కానీ చేపల పులుసులో అయితే కంపల్సరీ వేసుకుంటారు. ఇది లేకపోతే చేపల పులుసు చేపల పులుసులాగే ఉండదు. మీరు ఒకసారి ఈ విధంగా వేసుకొని చూడండి, చాలా బాగుంటుంది మెంతి పొడి. ఆవాలు, మెంతులు, ఆవాలు, ధనియాలు, మెంతులు ఇవన్నీ దోరగా వేయించుకొని పొడి చేసి పెట్టుకొని ఆ పులుసులో కలిపేసి మూత అయితే పెట్టేసుకోవాలండి. ఒక 5 మినిట్స్ తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పెట్టేయాలి. ఒక 5 మినిట్స్ తర్వాత మూత తీసి చూసామంటే మామిడి దబ్బ పూర్తిగా ఉడికిపోయింది. మనకు కావాల్సిన విధంగా చేప కూడా ఇరిగిపోయే విధంగా కాకుండా మా చేప కూడా బాగా ఉడికిపోయింది. మనకు కావాల్సిన విధంగా చేపల పులుసు దగ్గరికి కూడా వచ్చేసింది. ఈ విధంగా ఉన్నప్పుడే స్టవ్ ఆపేసేయాలండి. మరి ఎక్కువ దగ్గరగా వచ్చిందంటే కూర ఆరిపోయేటప్పటికి పులుసు అంతా కూడా దగ్గరికి వచ్చేసి పులుసు కొంచెం అవుతుంది, చేపలు మాత్రం ముక్కలాగానే మిగిలిపోతుంది. మనం అన్నం తినేటప్పటికి చేపలు ఒక్కటే మనకు కంటికి కనిపిస్తూ ఉంటాయి. ఆ విధంగా కాకుండా కొంచెం పులుసు కొంచెం చిక్కబడిన తర్వాత పులుసు ఉంచుకోగానే ఆపేసి మూత పెట్టేసేయాలి స్టవ్. ఈ విధంగా చేయడం వల్ల కూర ఆరిపోయేటప్పటికి చూసారు కదా, ఈ విధంగా మనకు చేపల పులుసు రెడీ అయిపోతుంది. చూసారు కదండి, చాలా బాగొచ్చింది కదా చేపల పులుసు. ఈ విధంగా మీరు ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా రుచికరంగా ఉంటుంది. ఈజీగా కూడా మీరు చేసేసుకోవచ్చు. ఓకే.